మన మెచ్చుకునే వాళ్ళందరూ మన మేలు కోరే వాళ్ళు కాదు, మన తిడుతున్న వాళ్ళందరూ మన కీడు కోరే వాళ్ళు కూడా కాదు. ప్రేమ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా మనల్ని గద్దిస్తారు. మనం చెడిపోకూడదని, మనము దారి తొలగిపోకూడదని ప్రేమతో గద్దించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మనల్ని ప్రేమిస్తూ, మన ముందు నవ్వుతూ, మనల్ని పొగుడుతూ, మనం ఎప్పుడు పడిపోతామో చూసే వాళ్ళు కూడా చాలామంది మన చుట్టే ఉంటారు, మనలోనే ఉంటారు.
చాలా మంది ఉన్నారు.
అది జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. ఆ జాగ్రత్తగా తెలుసుకోకపోతే ఒక్కోసారి ఆదాము అవ్వవలే సిగ్గుపడవలసి వస్తుంది కదా. వాళ్ళు చిన్న విషయమే, ఏముంది అమ్మా ఈ పండు తినకూడదని ఆయన చెప్పుంటే బాగుండు, కానీ దేవుడు నాకు ఇచ్చిన సహాయం ఈమె అని చెప్పి ఏమి లేకుండా మౌనంగా తినేసి దేవుడు వచ్చినప్పుడు మాత్రం చక్కగా నువ్విచ్చినటువంటి ఈ స్త్రీ వల్ల నేను తిన్నాను అయిపోద్దా?
సహాయం తిన్నారు, తినేసి తిన్నారు.
ఊరుకుంటాడా దేవుడు?
ఊరుకోడు.
అసలు నేను చెప్పిందే నీకు, నేను ఆమెకు చెప్పలే, నీకు చెప్పా. ఎందుకు? ఇంటి తాలూగా బాధ్యత అంతా పురుషుడికి ఇచ్చాడు దేవుడు. నువ్వేం చేసావు? నువ్వు చేయాల్సిన పని చేయకుండా, చెప్పాల్సిన మాట చెప్పకుండా ఆమె ఇచ్చింది తినేసి ఇప్పుడు నా దగ్గరకు వచ్చేసరికి నువ్విచ్చినటువంటి మనిషి.
చేయలేదు. నువ్వు ఇచ్చింది నువ్వే ఆయన మీద.
మరి నేను ఇచ్చింది దేనికి నీకు? నువ్వు ఒంటరిగా ఉండటం మంచిది కాదని నేను ఇచ్చా, అంతేగాని ఆమెతో కలిసి నువ్వు కూడా పాపం చేయాలని ఇవ్వలే, ఆజ్ఞ అతిక్రమించాలని ఇవ్వలే. ఈరోజు ఎవరికి ఎవరమైనా సరే, భార్యాభర్తలైనా తల్లి పిల్లలైనా ఎవరైనప్పటికీ ఒకరికొకరు మేలు కొరకే మనకు బంధాలు ఉన్నాయి, కీడు కొరకైతే కాదు. మనుషులం కనుక ఎప్పుడైనా ఏ బలహీనత వల్లైనా ఒక మాట అయినా, లేకపోతే కొంచెం దూరమైనా, లేకపోతే ఒక హెచ్చరికైనా ఏదైనా అది ప్రేమతోనే జరగాలి కానీ మనం నశించిపోవడానికి జరగకూడదు, మనం దేవునికి దూరం అయిపోవడానికి జరగకూడదు. కానీ అక్కడ చిన్నదే జరిగింది పొరపాటు, కానీ పెద్ద నాశనం వచ్చింది. ఈ రోజుకి కూడాను ప్రతి ఒక్కరూ మరలా పరిశుద్ధతని పొందవలసినటువంటి దాంట్లోకి తీసుకొచ్చింది ఆ అవిధేయత.